మసాలా అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడు నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే మసాలా వేస్తున్నా. కలిసేట్టుగా ముక్కలు, మసాలా, బియ్యం మూడు కలిసేట్టుగా మొత్తం కలుపుకుంటున్నా. సూపర్. దాంట్లోకి అన్నీ తక్కువగానే ఉన్నాయంటే దాంట్లోకి ఏంటంటే నిమ్మదబ్బ లేదు, చికెన్ కర్రీ లేదు, ఏమి లేకపోయినా నేను బిర్యానీ బిర్యానీ అంటున్నాను మాత్రం చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మన కొత్త బండి చూడండి ఎట్టుందో. అసలు ఆ రోజు బండి కొన్న రోజు అయితే బండిని అయితే చూపించలేదండి. ఇదనమాట కొత్త బండి, black colour Unicorn, Honda Unicorn. ఆ రోజైతే బండి అయితే చూపించలేదు. చూడండి, ఇదండి. ఈరోజైతే ఒక మంచి బిర్యానీ అయితే కృప అయితే చేయబోతుంది ఈరోజు. అది ఏం బిర్యానీ అనేది కృపని అడిగి తెలుసుకుందాం. నేనైతే ముక్కల్ని నీట్గా కుంది కట్ చేసి నీట్గా కడిగి అక్కడ ఆ పేట కింద అయితే కప్పెట్టున్నాను. కృప బిర్యానీకి కావాల్సిన సామాను మొత్తం రెడీ చేస్తూ ఉంది.
బిర్యానీ కావాల్సిన దబర ముందు రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఎర్రగడ్డలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని నీట్గా చేసి పెట్టుకుంటాను. ఇంతకా పని త్వర త్వరగా స్టార్ట్ చేస్తాను.
ఏం బిర్యానీ ఇంతకీ?
Mutton biryani.
Mutton biryani. ఆహా, ఓహో, టా టా మటన్ బిర్యానీ అండి ఈరోజు. నల్లగా లేస్తుంది, కానీ ఈ సీజన్లో వాన పడటం అనేది మాకు చాలా మంచిదండి. మాకే కదా, అందరికీ చాలా మంచిది. చల్లగా మంచి వాతావరణం అనేది ఉంటుందన్నమాట. చూడండి ఏ విధంగా ఉంది మబ్బు, చుట్టూ కమ్మేస్తుంది. కృప ఎలా చేస్తావు ఏం, త్వర త్వరగా చేయాలి నువ్వు, లేకుంటే నువ్వు మసాలా సౌండ్ వినపడదు, ఆ బిర్యానీ ఉడికే సౌండ్ వినపడదు, నీ మాట నా మాట వినపడదు, ఒకటే సౌండ్ దడ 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 దడలి పైనుంచి అయితే వస్తుంది.
అంతే.
బాగుంది, నీట్గా ఉంది, కూర్చొని అన్నం కూడా తినేటానికి బాగుంది.
ఇంతకుముందు అవి లేవు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నాం.
లేవు కాబట్టి
మమ్మల్ని ఇంత దూరం సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున, మీ పేర్లు మాకు కొన్ని తెలుసు, కొన్ని తెలియకపోవచ్చు. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా
కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే
ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, నా పద్ధతిలో మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేద్దాం. పాత్ర అయితే కాగింది, ముందుగా నూనె పోస్తున్నా.
నూనె అయితే కాగింది. ముందుగా బిర్యానీ మసాలా వేస్తున్నా. ఫ్రెండ్స్, మసాలా అయితే కాగింది. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు అయితే వేస్తున్నా. అప్పుడే బిర్యానీ మసాలా వచ్చేసింది. ఎర్రగడ్డలు త్వరగా మెత్తగా ఎర్రగా రావడానికి కల్లుప్పు కొద్దిగా వేస్తున్నా. ఫ్రెండ్స్, ఇదేంటంటే పచ్చిమిర్చి కొత్తిమీర కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాను. దీనైతే కొద్దిగా వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో ఎండు కొబ్బరి కూడా మిక్స్ చేసి పెట్టాను, మెత్తగా చేసి పెట్టాను. ఇప్పుడు ఇది కూడా వేస్తున్నా. మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా నూనెలో వేయించుకుంటా. మసాలా అయితే కాగింది, బాగా ఉడికింది నూనెలో. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేస్తున్నా. మసాలా అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడు నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే మసాలా వేస్తున్నా. మసాలాలో మటన్ కలిసేలాగా మొత్తం కలుపుకుంటున్నా.
ఇప్పుడు ఈ మసాలాని ఒక 2 నిమిషాలు మసాలా ఉడకనిస్తున్నా.
ఈ మసాలాని, ఈ మటన్.
ఈ మసాలా మటన్ని కాసేపు ఉడకబెడుతున్నా. మధ్య మధ్యలో మసాలా అడుగంటకుండా ఇలా కలుపుకుంటున్నా. మటన్లో ఏం చేస్తే నీళ్ళు కొద్దిగా వచ్చాయి, ఈ నీళ్ళన్నీ ఇంకిపోవాలి. ఫ్రెండ్స్, నీళ్ళన్నీ బాగా ఇంకిపోయి నేను పోసిన నూనె అయితే పైకి తేలిపింది. ఇప్పుడు ఇందులోకి పెరుగు వేస్తున్నా. పెరుగు మసాలాకి ముక్కలకు బాగా కలిసేట్టుగా ఇలా కలుపుకుంటున్నా. ఫ్రెండ్స్, నేను వేసిన పెరుగు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్నే వేస్తున్నా. టమాటా ముక్కలు కూడా బాగా ఉడకబెడతా. ఫ్రెండ్స్, టమాటా అయితే మగ్గింది. ఇప్పుడు దీంట్లోకి తగినంత పసుపు వేస్తున్నా. రుచికి సరిపడా కారం వేస్తున్నా, 2 గంటెలు. ఇందాక పచ్చిమిర్చిలో వేసాను పచ్చిమిర్చి కారం, తను చూసుకొని కారం అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ కదా, కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. ఫ్రెండ్స్, ధనియాలు జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి పెట్టుకుని ఇప్పుడు పొడిగా ఇందులో వేస్తున్నా. మటన్ మసాలా కానీ వేస్తున్నా.
గరం మసాలా వేస్తున్నా. ఇప్పుడు ఈ మసాలా పొడులన్నీ ముక్కలకు బాగా పట్టేట్టుగా కలుపుకుంటున్నా. కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేస్తున్నా. బియ్యం ఇరిగిపోకుండా సన్నగా మసాలా బాగా కలిసేట్టుగా ముక్కలు, మసాలా, బియ్యం మూడు కలిసేట్టుగా మొత్తం కలుపుకుంటున్నా. ఫ్రెండ్స్, కాసేపు అయితే బియ్యాన్ని అట్లా ఉండనిచ్చి ముందుగా నీళ్ళైతే గోరువెచ్చగా కాసి పెట్టాను కొలత నీళ్ళతో. ఈ నీళ్ళైతే బియ్యంలో పోస్తున్నా. ఫ్రెండ్స్, నీళ్ళైతే పోస్తాను. ఇప్పుడు రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. ఇందాక కొంచెం వేసున్నాను, చూసుకుంటా వేసుకుంటాను. దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లి మూత అయితే పెట్టేస్తున్నా.
కృపా.
ఎట్లా తిన్నావయ్యా?
Sorry, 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 sorry.
ఇంకేం సారీ, ఉన్న లేకపోయినా పనులు అయిపోయినాయి. ఆ బిర్యానీ ఉడికిపోయింది, కానీ దాంట్లో కొంచెం ఉప్పు తక్కువయింది. ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నాను, మొత్తం ఉడికిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే పులక పులకగా వస్తుంది. దీంట్లోనే తీసి మా అత్తమ్మలకు కూడా తీసి పెట్టి ఇచ్చి పంపించేసాను, వాళ్ళు వచ్చారు. ఇంకా నేనైతే టేస్ట్ చేయాలి ఎలాగుంటుందో. ఈయన కోసం, మా ఆయన కోసం ఎదురు చూస్తా ఉన్నాను. ఆయన వచ్చేసాడు. నేనే తింటున్నా బిర్యానీ, నేను చేసిన బిర్యానీ నేనే తింటున్నా. దీంట్లోకి చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి లేదు కాబట్టి ఉన్నదాంతో అడ్జస్ట్ చేసుకొని తింటాము. అసలుకి ముద్ద ముద్దకి ముక్కుంది.
మా పిల్లలకి, మా అత్తమ్మ వాళ్ళకి అందరికి వేసి పంపించేసాను. వాళ్ళు అక్కడే పడుకుంటారు, అందుకని వాళ్ళకి అందరికి వేసి పంపించేసాను. అందరు తినేసి ఉంటారు, చాలాసేపు అయింది. ఇప్పుడు దీంట్లోకి నేనైతే పెరుగు వేస్తాను. చికెన్ కర్రీ, గోంగూర, మజ్జిగ ఉంటే వేరే లెవెల్. వాసన పట్టుకోలేకపోతున్నాం ముక్క కాలు. సూపర్. దాంట్లోకి అన్నీ తక్కువగానే ఉన్నాయంటే, దాంట్లోకి ఏదంటే నిమ్మదబ్బ లేదు, చికెన్ కర్రీ లేదు, ఏమి లేకపోయినా నేను బిర్యానీ బిర్యానీ అంటున్నాను మాత్రం చాలా బాగుంది.
ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.